నమస్తే అందరికీ స్వాగతం మన వంటల ప్రపంచానికి. ఈరోజు మన ఛానల్లో రుచికరమైన ఆరోగ్యకరమైన మటన్ సాంబార్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ మటన్ సాంబారు ఏది నీచు వాసన లేకుండా చాలా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మటన్ తినని వాళ్ళు కూడా తినేస్తారండి. చికెన్ సాంబార్ ఎలా అయితే ఉంటుందో అలానే పర్ఫెక్ట్గా చేసి చూపిస్తాను, చూసేద్దాం రండి. ఈ మటన్లో కొవ్వు పదార్థం వైట్ కలర్లో ఏదైతే ఉంటుందో అది తినని వాళ్ళైతే ఇక్కడ పక్కన పెట్టేయండి. అది ఏమైనా వేస్తే ఇందులోకి ఆయిల్ ఆయిల్ లాగా వచ్చేస్తుందండి. సో మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేను అది తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ నేను 1 కేజీ దాకా మటన్ తీసుకున్నాను. మటన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, ఇక్కడ రండి. ఇక్కడ నేను ఒక చిన్న టేబుల్ స్పూన్ గసగసాలని 1 అవర్ సోక్ చేసి పెట్టుకున్నానండి. 2 నుంచి 3 ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, అలాగే వెల్లుల్లి, అల్లం, కొబ్బరి, అలాగే పుదీనా, ఒక చిన్న టొమాటో తీసుకున్నానండి. మీరు స్పైసీగా ఎక్కువ స్పైసీగా తినే వాళ్ళైతే టొమాటోని స్కిప్ చేయొచ్చండి. తర్వాత ఇక్కడ కావాల్సిన గరం మసాలాసు 5 నుంచి 6 లవంగాలు, ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, 2 నుంచి 3 ఏలక్కాయలు. ఇక్కడ నేను మొదటిగా ఒక కడాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, అలాగే దంచి వెల్లుల్లిని వేసి అందులోకి ఒక చిన్న ఉల్లిపాయని కూడా కట్ చేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది బాగా ఫ్రై చేస్తే పచ్చి వాసన అనేది ఏదైతే ఉంటుందో అదంతా వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే ఇది ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను కొద్దిగా కొబ్బరిను అలాగే ఒక చిన్న టొమాటోని వేసి కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు ధనియాలు ఏమైనా అప్పుడే ఫ్రెష్గా వేయాలి అనుకుంటే ఇక్కడ ధనియాల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే దీనికి సపరేట్ మసాలా ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ధనియాలు ఏమీ యాడ్ చేయట్లేదండి. ఏ ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుని ఉంటామో వాటిని అన్నిటిని అల్లం, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కులు వేసి ఫ్రై చేసుకుందామండి బాగా. ఇది ఫ్రై చేసిన తర్వాత దీన్ని ఒక పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనాని కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని ఫ్రై చేసుకొని మిక్సీ గ్రైండర్ చేసుకోవడం అండి. ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత అదే ప్యాన్లో కొన్ని దాల్చిన వెల్లుల్లిపాయల్ని వేసుకొని తర్వాత ఒక ఆనియన్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మటన్ తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నామో దాన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, అలా ఫైన్ డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతనే మనం మసాలాని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదండి, మటన్లో వాటర్ కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా వాటర్ అంతా డ్రై అయి ఏ మటన్ స్మెల్ అనేది ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏదైతే రెడ్ కలర్ పేస్ట్ని కూడా వేసుకొనిద్దాం. దాన్ని కూడా మిక్స్ చేసుకొని మంచిగా రుచికి సరిపడా ఉప్పుని కూడా మనం స్టార్టింగ్లోనే వేసాము. చెక్ చేసుకొని ఉప్పు కావాల్సింటే ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ కొద్దిగా కొత్తిమీరని వేసి మీకు సాంబార్ క్వాంటిటీని బట్టి వాటర్ ఎంత కావాలో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కుక్కర్లో 3 నుంచి 4 విజిల్ పట్టిస్తే సరిపోతుందండి. మటన్ సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. ఇంత రుచికరమైన మటన్ సాంబార్ సిద్ధం. ఇది వేడి వేడి అన్నంతో, రాగి సంగటిలో లేదా ఇడ్లీ దోశతో కూడా బాగా సరిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.